ఇంకొకసారి ఆలోచించు బ్రో, పెళ్లి అవసరమా? నేను నీ లెక్క కాదు, పెళ్ళాన్ని కంట్రోల్ చేసి నాకు మస్తు తెలుసు.
వద్దురా స్వామి, ఈ హాస్పిటల్లో వద్దు, ఈ పంచాయతీలు వద్దు. ఏమై వంట ఏం చేసావు?
ఇంకా ఏం చేయలేదు.
వంట చేయలేదా? ఎందుకు?
నాకు నచ్చలేదు, చేయలేదు. నాకు ఇష్టం లేదు చేయడం.
నచ్చలేదు, చేయలేదు ఏంది? మరి ఏం తిని బతకాలి ఇప్పుడు నేను?
నాకు నచ్చలేదు చేయడం.
మళ్ళీ ఏమొచ్చింది? ఏ ప్రాబ్లం వచ్చింది? మళ్ళీ ఎందుకంటే తయారైనావు?
పక్కింటి ఆవిడ చీర కొనుక్కోంది.
చీర కొనుక్కుందా?
నాకు యాభై వేలు కావాలి మరి ఇవ్వు.
యాభై వేల? యాభై వేలు చీర నీకెందుకు? మనం middle class family, middle class లాగానే ఉండాలి.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే యాభై వేలు చీర కట్టుకోకూడదా?
యాభై వేలు చీర మన లాంటి వాళ్ళకి అంత కాస్ట్లీ చీరలు పనికిరావు.
నాకు యాభై వేలు చీరే కావాలి.
ఏ చెప్పింది నేను సంపాదించమని నాకు తెలుసు, అది కష్టం నష్టం ఏందో.
సంపాదించుకొని కొనుక్కుంటానులే, నువ్వు డబ్బులు ఇవ్వద్దు, కొనివ్వద్దు, నేనే కొనుక్కుంటాను.
సర్లే, కొద్ది ఇంటికి వస్తే నేను అసైంది కొనుక్కోపో, యాభై వేలు ఇస్తాను.
వద్దులే, నువ్వు కొనియద్దు.
సర్లే, నీ ఇష్టం వచ్చినట్టు తగలడు. నేను హోటల్
ఏంది ఏదో ఒకటి తగలడు అంటున్నావు? అంటే నువ్వు చెప్తే నువ్వు అట్లా అంటే నేను అట్లే కొనాలా?
కొనుక్కో అంటే కొనుక్కోనంటావు, కొనుక్కోవద్దంటే కొనుక్కుంటావు. ఇప్పుడు నీకు ఎంత కావాలి చీర?
నాకు నువ్వు కొనిస్తానంటే కొనుక్కోవాలా? నేను కావాలంటే కొని.
ఇంటికి నేనేదో ఫ్రస్ట్రేషన్లో వస్తే నీదేంది పంచాయతీ ఇక్కడ? నేను హోటల్కి వెళ్ళి భోజనం చేసి వస్తాను.
సరేలే పో.
అరే బలరాం, ఎక్కడున్నారా? పని శివగారిని తీసుకొని ఈరోజు రాత్రికి పార్టీకి రారా. మా ఆమె ఊరికి పోయిందిలే, ఎవరు లేరు ఇంట్లో. వచ్చేమమ్మా, చాలా రోజులైంది ఎంజాయ్ చేసి.
రే హరి, రా తొందరగా తీసుకొని ఎంతసేపు రా
వస్తాను వస్తాను
రమ్మని చెప్పి రూమ్కి.
అబ్బా, వస్తానన్నబ్బా. ఏరా బలరాం, ఎట్లుందబ్బా రియల్ ఎస్టేట్?
ఏమి హరి,
ఇంకేంబా శివ, ఇదప్పా నువ్వు అడిగిన
హరి,
ఎక్కడ తెప్పించినావు రే మన బ్రాండ్?
ఇది. ఏమనుకుంటే ఫ్రెండ్షిప్ మామ, ఏం ఏ దేనికైనా రెడీ. ఫ్రెండ్షిప్ అంటే మనం ప్రాణం ఇస్తాం, నా గురించి తెలుసు కదా మామ. విశేషాలు నా
ఏరా ఎట్లున్నావు, ఏం కదా? ఏ ఫోన్ చేసి అర్జెంట్ పార్టీ అరేంజ్ చేసినావు, ఏంది విశేషం ఏంది?
పెళ్ళ మురి పోయింది మామ.
అమ్మా
అందుకే ఫుల్ హ్యాపీ.
ఏం చేద్దాం మామ, పెళ్ళ మురి పోతే రచ్చరచ్చ ఉంటుంది.
మా చెల్లెల్ని ఊరు పంపించినావు అయితే
పంపించినాం.
ఉమ్, అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు అయితే.
దా బలరాం, నీకేపా ఇది.
ఉమ్, పోయిరా నాన్న అబ్బా.
ఇది కొంచెం మిక్స్ చేస్తున్నాం, సూపర్ టేస్టీ ఉంటుంది.
ఈ ఎండలకి తలకాయ వాసిపోతుంది నాన్న.
ఇదో బలరాం, ఇది నీది, ఇది ఫ్రెండ్షిప్ మామ.
మరి ఇది ఇది కొద్దిగా
మందు చూసానే ఏ మూత పెడతాను అర్థం కాలేదురా. అబ్బా
పడాలి.
దో మచ్చా చీర్స్.
ఏ పట్టరా రే, తాగరా రే. ఏ శివ పట్రా. ఇంకేనా అది?
ఒరే బలరాం, నువ్వు వద్దు చెప్పినా కూడా వినలేదురా నేను.
మామ మహారాజువే, నీకేమి?
పెళ్ళైతే లవ్ మ్యారేజ్ చేసుకుంటే మన ఇష్టం వచ్చినట్టు బతకచ్చు అనుకుంటారా, స్వేచ్ఛగా ఉండొచ్చు అనుకుంటే. దాని అమ్మ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా రెస్ట్ లేదురా మామ. రోజు నేను బతకగలను మామ, రోజు నేను బండలు తోమాలి మామ. దీని అమ్మ జీవితం లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని చెప్పి చేసుకుంటే
ఏం ఇంతసేపు కడుగుతాను? కడిగేదానికి కూడా రాదా బండలు నీకు?
నాకు ఇంత మాత్రమే వచ్చు, కావాలంటే నువ్వు వచ్చి కడుక్కో.
ఇంత మాత్రమే మాత్రమే నా నీకు కడిగేకొచ్చు. నిన్ను కాకుండా వేరే వాళ్ళని చేసుకుంటే నాకు బాగా సర్వీస్ చేసింటారు.
అంటే బండలు కడిగేదానికి నన్ను పెళ్లి చేసుకున్నావా? నేను బండలు కడగనే కడగను.
రోజు నేను అంటున్నాను మామ.
ఈ అమ్మ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అని చేసుకుంటే నాతోనే బూతులు కడిగిస్తుంది. ఏం లవ్ మ్యారేజ్ ఏమో. మా నాయన చెప్తానే ఉండే ఆడికి, వంట వచ్చిన ఆమెను చేసుకోరా, ఇంట్లో ఇంటి పని తెలిసిన ఆమెను చేసుకోరా అని చెప్తా అంటే ఇంతే కదా.
ఏం నీకు అంటలు తోమేదానికి కూడా రాదా సరిగ్గా?
నాకు ఇంత మాత్రమే వచ్చు, నేనేమన్నా హోటల్లో క్లీనరా, ఆఫీస్కి పోవాలా, ఇంటికి వచ్చి పని చేయాలా, ఎంత వరకు అవుతుంది అనుకుంటాను.
చూడు అసలు అంతా అలానే ఉంది. కడిగేదానికి కూడా చేతి కానప్పుడు ఎందుకు నేను కడు కట్టుకోవడం?
మా నాయన
ఓ my dear, నిన్ను నేను ఫస్ట్ టైం చూసి చూడగానే ఏదో తెలియని కొత్త ఫీలింగ్, that's why నీకే.
మధ్యలో ఈ హాస్పిటల్ నుంచి ఫోన్ ఒకటి. ఏం బా చెప్పు. అటు పేషెంట్ చచ్చిపోతే చచ్చిపోయిన, నా పరిస్థితి కూడా చచ్చిపోయినట్టు ఉంది. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఇంట్లో పని చేసిన ఒకటి ఇష్టం చేస్తాను మమ్మీ, నాకు అర్థం కాదు. పెట్టే నా పరిస్థితి ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. పెట్టే మా వాడు ఒకటే కాదు ఇంపార్టెంట్, ఇది నేను కూడా చావు బతుకుల మధ్య ఉన్నాను. నాకు ఈ పెళ్ళి వద్దురా ఈ కష్టాలు.
నానమ్మ నీ మాట నిన్న బాగుంటరా. ఒరే శివ, నువ్వు మంచి పని చేసినావురా. అమ్మా జీవితం.
స్టేజ్లో ఉన్నారా? ఏమిరా
ఏం చేస్తావు రోజు నేను బండలు కడగల్లా.
ఏమిరా ఇంకా ఎన్ని రోజులేరా? ఆరు నెలలేరా కష్టాలు.
అవునా మామ?
ఆ, తర్వాత అలవాటు అయిపోతారా?
అట్లా అంతే అంటావా?
ఆ, బండలు తుడిచేది, బట్టలు ఉతికేది అన్ని తర్వాత అలవాటు అయిపోతారా ఆరు నెలల తర్వాత. కొద్ది తాగరా, ఏం కాదు
నువ్వు నిజమైన మిత్రుడు అంటే.
సరే ఏం అట్లేం లేలేరు, మేము అంటున్నాం నీకే, నీకు ఏం నువ్వు అట్లా ఫీల్ కావద్దు, మేమున్నాం కదా, మేమున్నాము నీకు, మేమున్నాము మేమున్నాము, బాధపడద్దు.
ఆ- ఆరు నెలల తర్వాత అలవాటు అవుతారు. ఏం బాధపడదు.
బలరాం బలరాం
నువ్వు మంచివేరా, ఒరే బలరాం మంచివేరా. కనీసం ఈ మాత్రం నీళ్ళు కూడా పోయలేదు ఎవరైనా నమ్మగా నా నెలల నుంచి.
మేమున్నాం కదా ఫ్రెండ్స్. సరే నీకు.
మా బాబు పోయిందని కదరా నువ్వు బాధ.
ఇలాంటి సన్నివేశాలు మీ ఇంట్లో జరిగి మీరు కూడా బాధపడి ఉంటే నాకేం సంబంధం లేదబ్బా.